హిమాలయాలకు ఉత్తర భాగాన ముంజవంతం అనే పర్వతం ఉంటుంది. అక్కడ శివపార్వతులు విహరిస్తూ ఉంటారు. ఆ కొండంతా బంగారమే. ఆ కొండ మీద బంగారు ఇసుక లభిస్తుంది. అక్కడకు వెళ్ళి శివపార్వతులను ప్రార్థిస్తే వారి కరుణతో బంగారు రాళ్లు, బంగారు ఇసుకను ప్రసాదిస్తారని సంవర్తనుడు నిధి రహస్యాన్ని చెప్పాడు. ఆ తర్వాత సంవర్తనుడు మరుత్తుని ముంజవంత ప్రాంతానికి తీసుకువెళ్లాడు. అక్కడే శివపార్వతుల అనుగ్రహంతో మరుత్తుకి అంతులేని సంపదలు దక్కాయి. అలా మరుత్తుకి దొరికిన సంపదతోనే యజ్ఞాలు చేశాడు. అప్పుడు పండితులకిచ్చిన దానాలనే వారు రహస్యంగా దాచారు. అలా ధర్మరాజుకి వ్యాసుడి వల్ల అపార సంపద దొరికింది. అశ్వమేధ యాగానికి ఏర్పాట్లు మొదలయ్యాయి. ఆ తర్వాత కృష్ణుడు pandavas దగ్గరకు వచ్చాడు. కురుక్షేత్ర యుద్ధం నుంచి భీష్ముడి పరమపదం వరకు శ్రీకృష్ణుడు pandavas దగ్గరే ఉండిపోయాడు. అందువల్ల తాను ద్వారకకు వెళ్లి అందరి బాగోగులు చూసి మళ్లీ వస్తానని చెప్పాడు.